సరే అన్న, ఆర్డర్ కావాలంటే నెంబర్ అయితే ఇక్కడ ఉంది, ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి మీకు ఆర్డర్ కావాలంటే. అక్కడ చెట్ల దగ్గర నుండి తెచ్చి కళ్ళు అయితే ఇక్కడ స్టోర్ చేస్తారు. మనం వచ్చి తీసుకోవాలంటే ఇక్కడ నుండి తీసుకోవాలి. 60, 70, 80, 100 ఈ రకాలైతే చెప్పారు అన్న. అయితే మనకు అన్నని అడిగి చెప్పారు. టోటల్ ఇదంతా వచ్చేసి 16 ఎకరాలంట. ఈత కళ్ళు తాగితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయంట. అన్నని అడిగి కనుక్కుందాం, ఒకసారి చెప్తాడు. అన్న చెప్పండి, ఈత కళ్ళు తాగితే.
ఈత కళ్ళు చాలా సలువ, ఆరోగ్యానికి మంచిది. షుగర్ పేషెంట్లు కూడా తాగొచ్చు. కిడ్నీలకు నెంబర్ 1. కిడ్నీలో రాళ్ళు పోతాయి. పెద్దలు చెప్పిన మాటలు ఇవి. కిడ్నీలో రాళ్ళు పోతాయి, ఆరోగ్యానికి చాలా మంచిది. సల్వ బాడీ, ఎవరైనా తాగొచ్చు. ఇది చిన్న పిల్లలు కూడా తాగొచ్చు, ఈత నీర కాబట్టి.
ఓకే, సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏముండవు.
సైడ్ ఎఫెక్ట్స్ ఏముండవు.
ఓకే,
బాడీ కూలు, జబర్దస్త్ ఉంటుంది. బాగా హ్యాపీగా తాగొచ్చు ఎవరైనా, ఫ్యామిలీలు కూడా తాగొచ్చు, చిన్న పిల్లలు కూడా తాగొచ్చు. ఆరోగ్యానికి టోటల్ మీద చాలా మంచిది.
కల్తీ అయితే ఏముండదు ఫ్రెండ్స్. చెట్ల మించి తీస్తున్నారు, తెచ్చి ఇక్కడ స్టోరేజ్ చేసి వచ్చిన కస్టమర్లకి అయితే ఇస్తున్నారు. నేను కలర్ వచ్చేసాను కదా, ఇప్పుడు ఖచ్చితంగా వచ్చి ఒకసారి ట్రై చేయండి, ప్యూర్గా ఉంటుంది. సేమ్ కొబ్బరి నీళ్ళు లాగే ఉన్నాయంట ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ తాగుతున్నాడు, మనోడు తాగుతాడంట, చూద్దాము.
నేను తాగి చూపిస్తాను చూడండి ఒకసారి.
ఎలా ఉన్నాయిరా,
కొబ్బరి నీళ్ళ కళ్ళు సూపర్ ఉందన్న.
టేస్ట్ ఎలా ఉంది? సూపర్ ఉందా? ఓకే. మనోడు అక్కడ తాగకుండా కొంచెం డిస్టెన్స్ వచ్చాక ఇక్కడ తాగుతున్నాడు. ఇంటికి తీసుకుపోతా అన్నాడు ఫస్ట్, కానీ వానికి ఏం బుద్ధి మారిందో అయితే తెలియదు. ఇక్కడ మళ్ళీ స్టఫ్కి వచ్చేసి అది వట్టి చేపలు ఉంటాయంట అక్కడ. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి.
చికెను గికెను మటన్ గిటన్ మొత్తం ఉంటాయి ఇక్కడ.
చికెన్ మటన్ కూడా ఉంటుందంట. ఏమంటే కొంచెం టైం కావాలి, ఓ 10, 11 అయితే మొత్తం అవైలబుల్ ఉంటాయంట. అసలు మార్నింగ్ టైము లొకేషన్ చూడడానికి అయితే ఎక్సలెంట్గా ఉంది అసలు. చూడండి మీరు ఒకసారి చూడండి ఎలా ఉందో. చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ ఫాలో చేయడం లేదు మామ. మీరు ఫాలో చేస్తే కొంచెం నాకు బూస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. మంచి మంచి వీడియోలు మీ ముందు తీసుకొస్తాను. ఖచ్చితంగా నన్ను ఫాలో చేయండి మామ. బాయ్.